అందరికీ నమస్కారం. నేను మీ గణేష్ బోణం. ఫ్రెండ్స్, మీ ఇంట్లో లేదా మీ బంధువుల ఇంట్లో ఏదైనా ఫంక్షన్ జరుగుతుందనుకోండి, మీరు వెళ్తారా లేదా? సరే, బంధువుల ఇంట్లో ఫంక్షన్ అంటే పిలిస్తే వెళ్తాం, లేదంటే లేదు. కానీ మీ ఇంట్లో ఫంక్షన్కి ఒకరు పిలిచేదేంటి? ఆ ఫంక్షన్ మొత్తం మనం భుజానికి ఎత్తుకుని మన బాధ్యతగా నిర్వర్తిస్తాం. మరి అలాంటిది రాష్ట్రంలో అలాంటి వేడుక జరుగుతున్నప్పుడు, రాష్ట్రానికి ముఖ్య నాయకుడిగా అత్యున్నత పదవిలో ఉన్నప్పుడు ఆ వేడుకకి ఆ నాయకుడు వెళ్ళాలా అవసరం లేదా? నేనైతే వెళ్ళాలనే చెప్తాను. ఎందుకంటే మన ఇంట్లో ఫంక్షన్ మనకి ఎంత ముఖ్యమో, మన రాష్ట్రంలో జరుగుతున్న వేడుక కూడా ఆ రాష్ట్ర అత్యున్నత పదవిలో ఉన్న వ్యక్తికి అంతే అవసరం. రాష్ట్ర ప్రయోజనాల దృష్ట్యా రాష్ట్ర ప్రజలకు మంచి జరగాలనే ఉద్దేశం ఉన్న ఏ నాయకుడైనా సరే అలాంటి వేడుకకి ఖచ్చితంగా వెళ్ళాలి, వెళ్ళి తీరాల్సిందే. కానీ ఆయన మాత్రం ఎక్కడా కనిపించలేదండి. ciisummit పేరుతో ప్రభుత్వం నిర్వహించిన భారీ పెట్టుబడుల సదస్సులో ఆయన మాత్రం ఎక్కడా కనిపించలేదు. ఒక్కరోజు, ఒక్క పూట, కనీసం ఒక్క గంట కూడా అటువైపు వెళ్ళి నేను ఉన్నాను అనే మాట చెప్పలేకపోయారు అంటే దాని వెనక కారణం ఏంటి? ఎందుకు ఆయన సమ్మిట్ మొత్తాన్ని బహిష్కరించినట్టుగా దూరంగా ఉన్నారు? ఏ విషయాల మీద ఈరోజు మాట్లాడుకుందాం. pawankalyan రాష్ట్ర రాజకీయాల్లో తనకంటూ ఒక ముద్ర వేసుకున్న ఓ నాయకుడు. సినీ ఇండస్ట్రీలో చేసినవి తక్కువ సినిమాలైనప్పటికీ ఎక్కువ ఇంపాక్ట్ చూపించిన power star. అలాంటి power star రాజకీయాల్లోకి వచ్చి 10 ఏళ్ల పాటు పార్టీని నడిపించి ఎట్టకేలకు మొన్న జరిగిన ఎన్నికల్లో chandrababu టీడీపీ ప్రభుత్వంతో కలిసి అధికారంలోకి అయితే వచ్చారు. ఉప ముఖ్యమంత్రిగా సీఎం తర్వాత అత్యున్నత పొజిషన్ అయితే సంపాదించుకున్నారు. అది ఎంతలా అంటే సీఎం ఫోటోతో పాటు pawankalyan ఫోటోను కూడా అన్ని ప్రభుత్వ కార్యాలయాల్లోనూ పెట్టాలి అని చెప్పేంతగా ఆయన ఇంపాక్ట్ అయితే రాష్ట్ర రాజకీయాల మీద చూపించారు. ఇది ఎవరు కాదనలేని సత్యం. అయితే అధికారంలోకి రాకముందు pawankalyan ఏంటి, అధికారంలోకి వచ్చిన తర్వాత pawankalyan ఏంటి అనే చర్చ అయితే ఈ 18 నెలలుగా చాలా ఎక్కువగా జరుగుతుంది.
అధికారంలోకి రాకముందు నేను ప్రశ్నిస్తాను, అవినీతిని నిలదీస్తాను, తప్పుల్ని కడిగేస్తాను అని చెప్పిన వ్యక్తి అధికారంలోకి వచ్చిన తర్వాత అలాంటి విషయాల మీద ఎంతవరకు మాట్లాడుతున్నారనేది నేను పెద్దగా చెప్పాల్సిన అవసరం లేదు. రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్కరికి, అంతెందుకు ఆయన పార్టీలో ఉన్న జనసేన కార్యకర్తలకు సైతం ఈ విషయంలో అసంతృప్తి ఉంది అనేది అక్షరాల నిజం. సరే, ఆయన వ్యక్తిగతంగా ఆయన రాజకీయ పరంగా తీసుకునే నిర్ణయాలు ఏవైతే ఉంటాయో వాటన్నిటికీ ఆయనే బాధ్యుడు కాబట్టి వాటి గురించి ఇన్డెప్త్గా మనం పోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే దాని ఫలితాలు కానీ పర్యవసానాలు కానీ వచ్చే ఎన్నికల్లో కనిపిస్తాయి కాబట్టి అంతవరకు వేచి ఉండడం తప్ప దానిని ఇప్పుడు మనం అయితే మార్చే అవకాశం అయితే లేదు. కానీ రాష్ట్ర ప్రయోజనాలు, ప్రజల ప్రయోజనాలకు సంబంధించిన విషయాలకు వస్తే మాత్రం ప్రజాప్రతినిధిగా ఉన్న వ్యక్తి చేసే పనుల మీద ప్రజలకు ప్రశ్నించే హక్కు ఖచ్చితంగా ఉంటుంది, ఉండాలి కూడా. కాకినాడ పోర్టులోకి వెళ్ళి బియ్యం అక్రమంగా తరలిస్తున్న షిప్నైతే పరిశీలించి seize the ship, seize the ship అని ఆదేశాలు ఇచ్చి pawankalyan గారు ఒక సంచలనాన్ని అయితే సృష్టించారు. నిజానికి ఆ అధికారం కానీ ఆ అవకాశం కానీ ఆయనకు లేవు అని తెలియని ఒక అమాయకత్వంలో ఆ మాట అయితే అనేశారు. ఆ తర్వాత సామాజిక మాధ్యమాల్లో కానీ పత్రికలు, టీవీల్లో కానీ ఆ సంఘటన మీద అనేకమైన విమర్శలు అయితే రావడం జరిగింది. ఈ మధ్యకాలంలో పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం అనే ఊర్లో ఒక పోలీస్ అధికారికి సంబంధించి కూడా ఎంక్వైరీకి ఆదేశిస్తూ ఆయన ఒక నిర్ణయం తీసుకున్నారు. అలాగే లడ్డు, శ్రీవారి లడ్డు విషయంలో కూడా pawankalyan గారు చాలా అగ్రెసివ్గా స్పందించారు. ఎంతలా అంటే తాను సనాతని చెప్పుకోవాల్సిన పరిస్థితి వచ్చి దాన్ని చాలా గట్టిగా అరిసి మరీ చెప్పుకోవడంతో పాటు శ్రీవారి లడ్డూ పవిత్రతకు ఎవరైనా భంగం కలిగిస్తే ఊరుకునేది లేదని గట్టిగా హెచ్చరించారు. నిజానికి అక్కడ కల్తీ జరిగిందా లేదా, అసలు కల్తీ జరిగితే ఎవరు చేశారు, ఎప్పుడు చేశారు అనే విషయాల మీద ఇంతవరకు ఎలాంటి క్లారిటీ అయితే రాలేదు. అలాగే తనకు సంబంధం లేని ఇతర శాఖల్లో జరిగిన సంఘటనల మీద కూడా ఆయన స్పందించడం అయితే జరిగింది. ఒక రాజకీయ నాయకుడిగా ఉప ముఖ్యమంత్రి హోదాలో ఉన్న వ్యక్తికి ఇలా స్పందించకూడదు అని ఏమీ లేదు. ఆయన ప్రజా సమస్యల మీద లేదా రాజకీయ ప్రభుత్వ వ్యవహారాల మీద ఖచ్చితంగా స్పందించాల్సిన అవసరం ఉంది, ఆ అధికారం కూడా ఉంది. కానీ దానిని మించి కొన్నిసార్లు ఆయన ప్రవర్తించడం, నిబంధనలు మీద అవగాహన లేకుండా మాట్లాడడం కొంత ఆయన్ని చులకన చేసిందని చెప్పవచ్చు. రాష్ట్రంలో తనకు సంబంధం లేని శాఖల్లో జరుగుతున్న విషయాల మీద కూడా అంత ఫోకస్డ్గా ఉండే pawankalyan గారు ఎందుకని సిఐఐ సమ్మిట్కి రాలేదు? రాష్ట్రంలో ఆయన ఉప ముఖ్యమంత్రిగా ఉన్న రాష్ట్రంలో ఇంత పెద్ద ఈవెంట్ జరుగుతుంటే pawankalyan గారు ఎందుకు రాలేదు? దానికి జనసేన కానీ లేదంటే ఆయన సన్నిహిత వర్గాల నుంచి కానీ కొంత సమాచారం ఏమైతే తెలుస్తుందంటే, అసలు pawankalyan గారికి ఇలాంటి సమ్మిట్ల మీద పెద్దగా సదభిప్రాయం లేదు, ఇవన్నీ ఒక రకంగా అనవసర వృధా కార్యక్రమాలు అనే అభిప్రాయం ఆయనలో ఉంది అని అయితే కొంతమంది చెప్తున్నట్టుగా కొన్ని సోషల్ మీడియా కథనాలను బట్టి మనకి తెలుస్తుంది. సరే, అందులో వాస్తవం ఉందా లేదా అనే విషయాన్ని పక్కన పెడితే ఆయన రావడం అనేది చాలా ముఖ్యం, రాలేదనేది మాత్రం అంతే నిజం. అదొక విషయం అయితే, జరిగిన ఒప్పందాలన్నీ సీరియస్ ఒప్పందాలే, ఇవేమీ సిల్లీగా చేసుకున్నవి కాదు, ఆకతాయిగా జరిగిన లేదా ఊరికే చేసుకున్న ఒప్పందాలైతే కాదు అని సాక్షాత్తు సీఎం chandrababu నాయుడు గారు ప్రకటించుకోవాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది అంటే, సమ్మిట్లో జరిగిన ఒప్పందాల మీద ప్రజల్లో కానీ నాయకుల్లో కానీ పెద్దగా నమ్మకం లేదు అనే విషయాన్ని సీఎం గారు గ్రహించారని అనుకోవచ్చా? ఆ ఒప్పందాలు ఎందుకు వచ్చిన ఒప్పందాలు అంటే అంత అవసరమైన ఒప్పందాలు కాదు అని ప్రజలు అనుకుంటున్నారని ఆయన భావించారా? ఎందుకని అవి సీరియస్ ఒప్పందాలని చెప్పుకోవాల్సి వచ్చింది? విదేశాల నుంచి, కేంద్ర ప్రభుత్వం నుంచి పెద్దలు వచ్చి, విదేశాల నుంచి పారిశ్రామికవేత్తలు వచ్చి, మన దేశంలో ఉన్న బడా పారిశ్రామికవేత్తలందరూ వస్తున్నారని చెప్తున్నప్పుడు వాళ్ళతో సిల్లీ ఒప్పందాలు ఎవరైనా చేసుకుంటారండి? చెప్పండి మళ్ళా మనమాట. చేసుకునే ఒప్పందాలన్నీ సీరియస్ ఒప్పందాలే కదా, మళ్ళీ దాన్ని ప్రత్యేకంగా చెప్పడం ఎందుకు? సీఎం chandrababu నాయుడు గారు అవన్నీ సీరియస్ ఒప్పందాలే అని చెప్పడానికి కూడా pawankalyan గారు రాకపోవడం ఒక కారణమని తెలుస్తుంది. అది ఎలాగంటే, అసలు pawankalyan గారికే ఈ ఒప్పందాల మీద నమ్మకం లేదు కాబట్టి ఆయనకి వివరణ ఇచ్చేందుకు సీఎం chandrababu ఈ విధంగా అవి సీరియస్ ఒప్పందాలే అని చెప్పారేమో అనే వాదనలు అయితే వినిపిస్తున్నాయి. ఇందులో కూడా నిజం ఎంత అనేది నాకైతే తెలియదు.
అయితే ఇవన్నీ జరిగిన పరిణామాలు. నేను ఇందులో ఏది ఇది జరిగింది, ఇలాగే జరిగింది అని చెప్పాలనేది నా ఉద్దేశం కాదు. కానీ జరిగిన ఏవైతే సంఘటనలు ఉన్నాయో, పరిణామాలు ఉన్నాయో వాటిని మాత్రమే ఈరోజు నేను మీకు అందించడానికి ప్రయత్నం చేస్తున్నాను. అంతిమంగా నేను చెప్పేది ఒకటే, pawankalyan అనే నాయకుడు, డిప్యూటీ సీఎంగా ఉన్న నాయకుడు సిఐఐ సమ్మిట్కి ఎందుకు రాలేదు? రావాలి కదా. వచ్చి తనకున్న స్టార్డమ్ని కానీ లేదా పొలిటికల్ ఇమేజ్ని కానీ ఉపయోగించి మరికొంతమంది పెట్టుబడిదారులని ఆకర్షించాలి కదా. అసలు pawankalyan వస్తున్నారంటే ఏదైనా ఒక సభకి అక్కడ వేలల్లో లక్షల్లో అభిమానులు వస్తారని చెప్తుంటారు కదా. మరి అలాంటప్పుడు అదే pawankalyan ఒక సిఐఐ సమ్మిట్కి వస్తున్నారు అంటే ఆయన ఇమేజ్ కోసమైనా కొంతమంది పారిశ్రామికవేత్తలు ముందుకు వచ్చే అవకాశం లేదంటారా? అంటే pawankalyan మొహం చూసో లేదా pawankalyan charisma చూసో ఎలాంటి పెట్టుబడులు రావని ముందే ఊహించారా? అలా అనుకునే pawankalyan రాలేదా? లేదు అలా అనుకునే pawankalyan రాకపోయినా పర్వాలేదు అని ప్రభుత్వం అనుకుందా? chandrababu Naidu గారి కానీ lokesh గారు కానీ అనుకున్నారా? అసలు ఇంత కార్యక్రమం జరిగిన తర్వాత చివరిలో కూడా pawankalyan గారి గురించి ఎలాంటి ప్రస్తావన చేయకుండా ఇదంతా నాది, లోకేష్ది మాత్రమే అని chandrababu Naidu గారు పదే పదే తమ గొప్పలు చెప్పుకున్నారు అంటే ఇక్కడ pawankalyan గారికి ఎలాంటి ఇంపార్టెన్స్ లేదని మనం అర్థం చేసుకోవచ్చా? ఇలాంటి ప్రశ్నలన్నీ సామాన్య ప్రజల్లోనూ అలాగే జనసేన కార్యకర్తల్లోనూ ఎక్కువగా వస్తున్నాయి. ఈ సందేహాలని తీర్చాల్సిన బాధ్యత మరి ఆ పార్టీ నాయకులపైన, ముఖ్యంగా pawankalyan గారి పైన ఉంది. సో ఇదండి నాకొచ్చిన ఈ సందేహాలు, ఈ ప్రశ్నలే మీకు కూడా వచ్చాయా? ఇలాంటి అనుమానాలే మీకు కూడా ఉన్నాయా? అయితే కామెంట్ సెక్షన్లో మీ అభిప్రాయం తెలియచేయండి. అదేవిధంగా కొత్త అబ్బాయి యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం మర్చిపోకండి. మరిన్ని మంచి వీడియోలతో, ఇంట్రెస్టింగ్ టాపిక్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. మీ గణేష్ పూర్ణం వ్యాస్ కొత్తబ్బాయి.